హాయ్ హలో అండి. ఈరోజు మనము Apple ber మొక్క గురించి అయితే తెలుసుకుందాము. ఈ మొక్క వచ్చేసి మనము ఏప్రిల్ మొదటి వారంలో అయితే నాటుకున్నామండి. అప్పుడు నాటేటప్పుడు వచ్చేసి మనం ఛానల్ పెట్టలేదు. అప్పటికి అది హైట్ వచ్చేసి వన్ ఫీట్ నుంచి వన్ అండ్ హాఫ్ ఫీట్ ఆ మధ్యలో ఉండేదండి. మేము నాటుకున్న తర్వాత వచ్చేసి చూడండి ఎంత హైట్ పెరిగిందో, చాలా బాగా వచ్చింది. యాక్చువల్గా దీన్ని నాటేటప్పుడు మనం వచ్చేసి ఏ పెస్టిసైడ్స్ వాడలేదండి. Just vermi compost, red soil, sand ఈ మూడు మిక్స్ చేసుకొని దానికైతే ఇచ్చుకున్నామండి. నాటేటప్పుడు వేసాము. దాని తర్వాత వచ్చేసి చూడండి ఎంత బాగా పూత అయితే ఎంత బాగా వచ్చిందో చూడండి. అలాగే సన్న పిందెలు కూడా వచ్చాయండి. నాటి మనం వచ్చేసి మ్యాక్సిమం వచ్చేసి ఒక ఫోర్ టు ఫైవ్ మంత్స్ అయింది. అప్పుడే వచ్చేసి పిందెలు కూడా వచ్చేసాయి. యాక్చువల్గా ఇవి చిన్నప్పుడు వచ్చేసి నైట్రోజన్ అవసరం పడుతుందండి మొక్కకి. నైట్రోజన్ నైట్రోజన్ వేసామంటే చెట్టు వచ్చేసి కొంచెం పెరగడానికి సపోర్ట్ ఇస్తుంది. దాని తర్వాత వచ్చేసి కాండము చెట్టు ఎదుగుదల కోసం అయితే ఫాస్ఫరస్ కావాలండి. దీనికి ఫాస్ఫరస్ అయితే ఇచ్చామంటే చెట్టు బాగా ఏపుగా పెరుగుతుంది. దాని తర్వాత వచ్చేసి పూత దశలో వచ్చేసి బోరాన్ అనేది స్ప్రే చేసుకోవాలి. లేదంటే బోరాన్ డైరెక్ట్గా వేర్లకైనా పోసుకోవచ్చు. కానీ మనం ఈ కెమికల్స్ అయితే ఏమి ఇవ్వలేదు, ఓన్లీ వెర్మీ కంపోస్ట్ మాత్రమే ఇచ్చాము. మీకు మనం పొలంలో వాడతాం కాబట్టి ఆ అనుభవంతో చెప్తా ఉన్నాను. మీరు కావాలంటే ఇట్లా కెమికల్స్ ఏదైనా యూజ్ చేసుకోవాలంటే వాటి గురించి కూడా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను మీకు. ఫస్ట్ వచ్చేసి డిఏపి ఇచ్చామురా అంటే చెట్టుకు ఎదిగే దశలో దాంట్లో నైట్రోజన్ ఉంటుంది, ఫాస్ఫరస్ రెండు ఉంటాయి. చెట్టు బాగా ఏపుగా పెరుగుతుంది. దాని తర్వాత ఇట్లా పిందె దశ వచ్చిన తర్వాత మనమైతే పొటాష్ అనేది ఇచ్చుకోవాలండి. పొటాష్ ఇవ్వడం వల్ల ఏమరా అంటే కాయ సైజ్ పెరుగుతుంది. కొన్ని పిందులు వచ్చేసి వంక టింకరగా ఉంటాయి. దానికి ప్రధానమైన కారణం ఏమరా అంటే బోరాన్ లోపం అనమాట. బోరాను, జింకు ఇట్లాంటివి లోపం ఉన్నప్పుడే ఆ విధంగా అయితే వస్తాయన్నమాట. పూత రాలిపోకుండా ఉండాలిరా అంటే బోరాన్ అయితే కంపల్సరీగా ఉండాలి. అది మనకు ఈ కంపోస్ట్లో అయితే ఉంటుంది, కానీ కొంచెం తక్కువగా ఉంటుంది. కానీ ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఈ Apple ber అనేది దేనికైనా సరే పెస్టిసైడ్కి కొంచెం తట్టుకుంటుంది అనమాట బాగా. అందువల్ల వచ్చేసి దీనికి మనం ఏ పురుగు మందులు కానీ ఎట్లాంటివి పిచికారీ చేయాల్సిన అవసరం అయితే మ్యాక్సిమం ఉండదు. కొన్నిసార్లు ఏమవుతారంటే పక్కనుండే మొక్కలకు ఉండే ఈ పురుగులు అనేటివి వీటి మీద వాలినప్పుడు మాత్రమే మనకి ఇబ్బంది పెడుతుంది. అప్పుడు కూడా మనం ఆర్గానిక్గా ఏం వాడుకోవాలంటే అంటే మనము బూడిద ఉంటుంది కదా, కట్టెలు కాల్చేసిన తర్వాత బూడిద, ఆ బూడిద దాంట్లోకి వచ్చేసి కొంచెం మనం చీమల పొడి ఏదన్నా వాడతాం కదా, అది కొంచెం కలుపుకునేసి లైట్గా అంటే మంచు పడే టైంలో కానీ లేదంటే మనం స్ప్రింక్లర్తో ఏదైనా స్ప్రే చేసేసి అప్పుడు దీని మీద అయితే చల్లేసామురా అంటే ఆ బగ్స్ అనేటివి దీన్ని తినవన్నమాట. ఆకులు అలా హోల్స్ అయ్యి పడవన్నమాట. మనము వాటర్ అయితే స్ప్రే చేయకుండా ఉంటే ఆ బూడిద అనేది ఆకులకు అంటుకోదన్నమాట. ఆకులకు అంటుకున్నప్పుడే ఏ పురుగు కానీ దాని మీద వచ్చి వాలి తిందనమాట. ఈ విధంగా అయితే మనం చేసామంటే చెట్టు బాగా ఎదుగుదల ఉంటుంది, బాగా వస్తుందండి చెట్టు. ఇదైతే మనము ఫైవ్ మంత్స్కే చూడండి మనకి ఎంత బాగా వస్తుందో. ఇదే ఫస్ట్ టైము పూత రావడము. పిందులు కూడా ఇప్పుడిప్పుడే వచ్చాయి. నెక్స్ట్ వీడియోలో మీకు ఈ పిందులు వచ్చిన తర్వాత, కాయలు వచ్చిన తయారైన తర్వాత మీకు కంపల్సరీగా అప్డేట్ అయితే పెడతానండి. మీకు ఏదన్నా డౌట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, దానికి నేను సం దానికి సంబంధించినవి నాకు తెలిసినవి చెప్తాను. ప్లస్ మన ఊరు దగ్గరలోనే అగ్రికల్చర్ యూనివర్సిటీ, హార్టికల్చర్ కాలేజ్ కూడా ఉంది. అక్కడ కూడా వాళ్ళని ఏదైనా అడిగి నేను చెప్తానండి. మనం ఆర్గానిక్గా ఏం వాడుకోవాలి, కెమికల్ ఫెర్టిలైజర్స్ ఏం వాడుకోవాలో నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా చెప్తానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నెక్స్ట్ టైం మీకోసం వచ్చేసి రెండు మొక్కలు అయితే తీసుకొని ఆర్గానిక్గా ప్లస్ కెమికల్ రెండు అయితే ట్రై చేద్దామండి. ఇప్పుడు వచ్చేసి మన తోటలోనే, మన గార్డెన్లోనే బెండకాయలు అయితే కోస్తున్నామండి. దీనికి ఎటువంటి పురుగు మందులు అయితే ఇవ్వలేదండి, ఓన్లీ వెర్మి కంపోస్ట్ మాత్రమే వాడాము. చూడండి బెండకాయలు అయితే ఎంత బాగా వచ్చాయో. అసలు ఇంత పొడవు యాక్చువల్గా రావండి, కానీ చూడండి ఎంత బాగా వచ్చాయి, ఎంత పొడవుగా ఉన్నాయో. కాయ షైనింగ్ అయితే చూడండి ఎంత బాగుందో అసలు. అసలు దగ్గర దగ్గర టెన్ ఇంచెస్ వరకు ఉందండి ఒక్క కాయ. మనమైతే చూడొచ్చు. చూడండి స్కేల్ పెట్టి చూపిస్తాను చూడండి, టెన్ ఇంచెస్ ఉందండి ఒక్క కాయ. అలా అని చెప్పి ముదిరిపోలేదు, అవి కూడా మీరు చూడొచ్చు ఈ వీడియోలో. నెక్స్ట్ వచ్చేసి ఈ నాలుగు కాయలు అయితే మనం శాంపిల్ తీసుకొని ఎంత వెయిట్ వస్తుందో కూడా చూద్దామండి. చూడండి నాలుగు కాయలు అయితే మనకు దగ్గర దగ్గరగా వన్ నైంటీ ఫైవ్ గ్రామ్స్ అయితే వచ్చాయండి. కేవలం నాలుగు బెండకాయలు మాత్రమే. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. కంపల్సరీగా మంచి వీడియోస్ అయితే పెడతాను. Okay, bye bye.